నమస్కారం. మీరంతా బాగున్నారా? మేమైతే చాలానే బాగున్నాము. కానీ ఈరోజు ఒక కొత్తగా వంట అయితే చేయబోతున్నా. కొత్త వంట అంటే ఏదో కాదు, ఈ మధ్య ఇంతకుముందు కూడా ఒకసారి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అవి చాలా కాదు, కొంచెమే. అవి అంటే 3 టమాటాలు, 2 ఎర్రగడ్డలు, 4 చిన్న వంకాయలు, గోంగూర ఒక చిన్న కట్ట, 3 సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఇది. అయితే దీన్ని ఎలా చేయబోతున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తా. చూడండి, గ్యాస్ అయితే వెలిగించాను. సన్నవి మెత్తాళ్ళు ఇవి దీనిలో వేసేస్తాను. వేసిన తర్వాత ఈ వంకాయలు దీనిలో వేసేస్తాను. ఈ వంకాయలు వేసిన తర్వాత ఇప్పుడు ఈ గోంగూర కూడా దీనిలో పెట్టేస్తాను, వేసేస్తాను. చూడండి, అయితే ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. మనకు ఒకవేళ జలుబు చేసినా, జ్వరం వచ్చినా, మనకు కొంచెం అన్నం నోటికి సగించుకుంటా ఉన్నప్పుడు కూడా ఇలా దీన్ని కానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఎర్రగడ్డలు తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఫస్టే కట్ చేసి పెట్టుకున్న టమోటా. ఊరికే సింపుల్గా 20 నిమిషాల్లో అయిపోద్ది కూర. అయితే చాలా రుచిగా ఉంటుంది తినడానికి. బాలింతలు తిన్నా కూడా పాలు పడతాయి. దీనిలోకి ఒక అర టీ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు. గోంగూరలో నీళ్లు పోరుతాయి కాబట్టి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. కాకపోతే వంకాయ అవన్నీ వేసాం కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఇంత వాటర్ చాలు, ఇది కూడా ఎక్కువే అవుద్ది. ఇప్పుడు చక్కగా మంట ఐలో పెట్టుకొని 10 నిమిషాలకి అయిపోద్ది. ఉడికించుకుంటే చూసారా, అలా గుబ్బమని ఉడికిపోతుంది. దీని స్మెల్ ఎలా వస్తుందంటే ముక్కలకి తీయటి రాగాలు వీణలు మోగితే వినడానికి మనము ఎంత ఆనందంగా ఆహ్లాదంగా వినడానికి చెవులు నిక్కబెట్టుకొని వింటాము, అలాగా ముక్కులు బిగబట్టుకున్నట్టుంది స్మెల్, నోట్లో నీళ్లు ఊరిపోతా. అయితే మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే, మేమందరం కూడా పొలం పనులకి వెళ్ళేవాళ్ళము. పనులకి వెళ్ళినప్పుడు ఈ గోంగూర, పచ్చి టమోటా కాయలు, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అంటే మీకు తెలుసు కదా, ఉల్లికాడలు, ఈ గోంగూర ఇలాగే వేసుకొని వండుకొని తింటే ఆ ఎండలే పనికి పోయేసి వచ్చి గబగబ గబగబ కట్టెల పొయ్యి మీద పెట్టుకొని వండుకొని తింటా ఉంటే ఇంకా కొంచెం తినాలి, ఇంకా కొంచెం తినాలనిపించే విధంగా ఉంటుంది. ఇది ఒక కూర అని మాత్రం అనుకోవద్దు. ఈ కూరను ఒకసారి మీరు వండుకొని తిని చూడండి. ఇది బాగా లేకపోతే అప్పుడు నాకు మా కామెంట్లో పెట్టండి, బాగా ఉన్నా కామెంట్లో పెట్టండి. చూసారా, చక్కగా ఉడికిపోయింది. అయితే దీన్ని పప్పు గుత్తి పెట్టి ఎనపాల్సిన అవసరం లేదు. ఇలాగ గెంటితో ఊరికి ఇట్లా కలిపెట్టుకుంటే చాలు. అందుకే గోంగూర కూడా సన్నంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసాను. చూడండి ఎంత చక్కగా ఉంటుంది. ఇది తినడానికి జ్వరం తగిలిన వాళ్ళకైతే మరీ అపురూపము, జ్వరం కూడా తగ్గిపోద్ది. గోంగూర వేసాం కదంటే గోంగూర వేడే కానీ జలుబు ఏం చేయదు. కానీ గోంగూరలో కాలుష్యం అనేది ఎక్కువ ఉంటుంది, చాలా కాలుష్యం ఉంటుంది. చాలామంది గోంగూర తినొద్దా అంటున్నారు, కొంతమంది తింటే మంచిదే అంటారు. ఇనప ఖనిజాలు ఉంటాయి గోంగూరలో, తినచ్చు కూడా. చూడండి, ఇంకొక 2 నిమిషాల నుంచి ఆపేస్తాను. చూసారా, ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి పెట్టి ఎనుపుకోవచ్చు. కానీ ఎనుపుకుంటే మెత్తాళ్ళు వేసాం కదా, అవి నలగతాయి, బాగా ఉండదు. ఇలా వండుకుంటే బాగుంటుంది. ఇవి పల్లెల్లో వండుకునే కూరలు, పల్లి కూరలు అని ఇవి. అయితే దీన్ని మీరు తిరగబోయాలంటే పోయవచ్చు, నేనైతే తిరగబోయను, మేము అలాగే తినేస్తాను. నేను దీంట్లో ఎర్రగడ్డలు వేయాలి కదా, ఇవి కోసి పెట్టాను. ఇప్పుడు ఏడు మీద వేస్తే ఇవి ఆవిరికి మెత్తబడతాయి. ఇలా కాదు, గోంగూర కొంచెం ఆరిన తర్వాత అవి వేసి కలిపెట్టుకుంటే అన్నం తినేటప్పుడు కరకరలాడుతా సూపర్గా ఉంటుంది. ఇదే కూర అని అనుకుంటారా? లేదు, ఇది సూపర్ కూర, బిర్యానీని మించిపోయిన కూర ఇది. మీరు ఒకసారి వండుకొని తిని చూడండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి, కామెంట్లు పెట్టండి. ఇదిగో గ్యాస్ కూడా ఆపేస్తున్నాను చూడండి, పొయ్యి కూడా ఎలగలేదు.